పండు మిరపకాయ రో టమాటా రోటి పచ్చడి అయితే చేద్దామండి. ఇప్పుడు వచ్చే అన్ని పండు మిరపకాయల సీజన్ కదా, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. పండు మిరపకాయతో ఎట్లా చేసినా కూడా అంత టేస్ట్ అనిపించిద్దండి. ఎందుకో మరి పండు మిరపకాయ కొండంత టేస్ట్ ఏం నాకైతే తెలియదు. కానీ ఇంకా నిన్నైతే కొంచెం పండు మిరపకాయలు అయితే తీసుకొచ్చారు. పండు మిరపకాయలు కడిగి శుభ్రంగా కొంచెం ఆరబెట్టుకుని ఇంకా తొడియాలు అయితే తీసేసి ఇంకా స్టవ్ మీద గిన్నె అయితే పెట్టేసుకుని దానిలో వేసేసి కొంచెం ఆయిల్ వేసాను. అంటే దోరగా వేయించాలి, ఇవి ఎక్కువ వేయించకూడదు. ఎక్కువగా పచ్చివే చేస్తారు కదా చట్నీ, అందుకని నేను టమాటాలు వేస్తున్నానని కొంచెం దోరగా అయితే వేయించాను. మరీ ఎక్కువ వేయించామనుకో దానిలో ఫ్లేవర్ పోతుంది, ఆ టేస్ట్ కూడా మారిపోతుంది. ఇంకేగిపోయినాయి చూడండి, తీసి అయితే పక్కన పెట్టేసేసుకుందాము. ఇంకా దీనికి సరిపడా టమాటాలు అయితే తీసుకున్నానండి. అవి కూడా శుభ్రంగా కడిగేసేసి ఇట్లా ముక్కలు అయితే కోసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంక ఇవన్నీ పక్కన ప్లేట్లో తీసేసి పక్కన పెట్టేసుకుని ఇంకా టమాటాలు అయితే వేయించుకుందాము. మిరపకాయలు అయితే చాలా మంటగా ఉన్నాయండి, అందుకే నేను అర కేజీ దాకా ఉన్నాయి టమాటాలు అయితే తీసుకున్నాను. టమాటాలు కడిగి పక్కన పెట్టేసుకుని ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఇంకా అవి గిన్నెలో వేసేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి, దానికి సరిపడా ఆయిల్ వేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఈ ఉప్పుకి తొందరగా మగ్గుతాయి టమాటాలు అనేది. అవి హైబ్రిడ్ కాయలు కదా, అందుకని తొందరగా మగ్గదు. ఈ సాల్ట్ వేసుకోవటం వల్ల తొందరగా మగ్గుతాయి. కొంచెంసేపు ఇంకా మూత పెట్టేసుకుని వదిలేద్దాము. ఈలోగా దీనికి సరిపడా చింతపండు అయితే తీసుకుందాం. మిరపకాయలు కొంచెం బాగా మంటగా ఉన్నాయి కదా, అందుకని చింతపండు కొంచెం ఎక్కువే పట్టిద్ది. చింతపండు కూడా ఇంకా నీళ్ళల్లో కడగాలండి, ఎందుకంటే దాని మీద డస్ట్ అనేది ఉండిద్ది. నీళ్ళల్లో కడిగేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇవి బాగా మగ్గాలి, ఎందుకంటే కొంచెం జ్యూసీ జ్యూసీగా రావాలి. ఇంకా అప్పుడే మనం దానిలో చింతపండు పెట్టుకుంటే ఆ వేడికి చింతపండు కూడా బాగా మగ్గిపోయి చక్కగా స్మూత్గా ఉండిద్ది. మిక్సీ కూడా తొందరగా తిరిగిద్ది, గట్టిగా లేకుండా. ఇది ఇట్లా పెట్టేసుకున్నానండి. ఇంక ఇది చింతపండు అయితే ఈ సైజు అయితే తీసుకున్నాను నేను. ఇది కడిగి శుభ్రం దీనిలో అయితే పెట్టేసుకున్నాము. ఈ వేడికి మగ్గిపోయిద్ది కదండి. ఇంక ఈలోగా మనం మిక్సీ అయితే పట్టుకుందాం. మిరపకాయలు ఇట్లా వదిలేసేద్దాం చింతపండు పట్టేసి కొంచెంసేపు ఆ వేడికి అదంతా చింతపండు కూడా. ఇప్పుడైతే అండి ఈ రోలుండి రోట్లో నూరుకుంటే ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉండిద్ది. నా దగ్గర అయితే రోల్ లేదు, అందుకని నేను మిక్సీ అయితే పట్టి చూపిస్తాను. చూడండి, కొంచెం కరివేపాకు వండేసుకుంటే ఇంకా బాగుండిద్దండి. కరివేపాకు అయితే లేదు. ఇదిగోండి ఈ మిరపకాయలు ఇంకా మిక్సీ జార్లో వేసుకుని కొంచెం ఉప్పు వేసుకోవాలి, దాన్ని చూసుకుని వేసుకోవాలి. ఎందుకంటే టమాటా ముక్కల్లో కూడా వేసాం కదా మనం ఉప్పు. ఈ ఉప్పు వేసుకుని లైట్గా బరక బరకగా తిప్పేసానండి.
తిరిగిపోయింది. ఒకసారి తిప్పేసుకుని మనం ఈ మగ్గిపోయిన చింతపండు ఇప్పుడు వేసుకుందామండి. ఎందుకు టమాటా లాస్ట్లో వేయాలి, ఇప్పుడే స్టార్టింగ్ వేయకూడదు. ఎందుకంటే ఇవన్నీ తిప్పుకోవాలి ముందు. రోటి పచ్చడి అంటే రోలుండి రోట్లో నూరుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి. మీ రోట్లో ఉన్నంత టేస్ట్ మిక్సీలో రాదు. అందుకే రోలు ఉండే వాళ్ళందరూ రోట్లో చేసుకోండి, చాలా బాగుండిద్ది. ఈ పచ్చడి అండి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుండిద్దండి. దీని కాంబినేషను ఆమ్లెట్ కానీ లేకపోతే ఎండు చేప ఫ్రై చేసుకుని తింటే సూపర్గా ఉండిద్ది, చాలా బాగుండిద్ది టేస్ట్ అయితే మాత్రం. ఇప్పుడైతే ఇంకా వెల్లుల్లిపాయను జీలకర్ర అయితే వేసి ఇది కూడా ఒక తిప్పు తిప్పినాక అప్పుడు లాస్ట్లో టమాటా అయితే వేసుకుందాము. ఇది మొత్తం ఇట్లా కలపాలండి, ఎందుకంటే అన్నీ కలిపేసుకుని తిప్పుకుంటే మొత్తం గ్రైండ్ అయిపోయిద్ది నీట్గా కూడా. ఇదిగోండి ఇంకా అయిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్లో టమాటా వేస్తే ఇంకొక తిప్పు తిప్పేస్తే ఇంకా చట్నీ అయితే రెడీ అండి. ఇంకా తాలింపు పెట్టుకోవటమేనిది. తాలింపు పెట్టకపోయినా కూడా బాగుండిద్దండి, కాకపోతే తాలింపు పెట్టుకుంటే ఆ టేస్ట్ వేరు ఉండిద్ది కదా. ఇది మామూలుగా కూడా చాలా బాగుండిద్ది. అందుకని ఒకసారి తాలింపు అయితే చేద్దాము, కొంచెం మంట అనిపించకుండా కూడా ఉండిద్ది. ఇదిగోండి గిన్నె పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుని దీనిలో కొంచెం తాలింపు గింజలు వేసాను, రెండు స్పూన్లు తాలింపు గింజలు, ఒక స్పూన్ జీలకర్ర వేసాను, రెండు ఎండుమిరపకాయలు వేసాను. తర్వాత ఒక వెల్లుల్లిపాయ దంచేసానండి. తాలింపుకి ఏ తాలింపుకైనా వెల్లుల్లిపాయ మంచి టేస్ట్ వస్తుందండి. ఆ ఫ్లేవర్ కానీ ఆ వాసన కానీ చాలా బాగుండిద్ది. అందుకని ఇట్లా ఎప్పుడు కూడా తాలింపులో వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే చాలా బాగుండిద్ది. కరివేపాకు వండేసుకుంటే ఇంకా బాగుండిద్ది అండి. కరివేపాకు ఇందాక లేదని చెప్పాను కదా. తాలింపల్లా ఎప్పుడూ కూడా మీడియం మంట మీదే వేయించాలండి. అది మాడిపోతే అంత టేస్ట్ కూడా మారిపోయిద్ది. అందుకే నిదానంగా వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ వచ్చిద్ది. ఈ తాలింపులోనే పచ్చడి కూడా అంత టేస్ట్ వచ్చిద్ది. ఇంకా వెల్లుల్లిపాయ వేసాను కదండి. ఇలా పండు మిర్చి చింతకాయ పచ్చడి బాగుండిద్ది, పండు మిర్చి మామిడికాయ పచ్చడి బాగుండిద్ది. పండు మిరపకాయలు వచ్చాకండి సీజన్ బట్టి ఏది వేసుకుని చేసుకున్నా కూడా రోటి పచ్చడి చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇంకో తాలింపు అయితే వేగిపోయిందండి. ఇంకా పచ్చడి వేసుకుందాం దీనిలో. ఆయిల్ మొత్తం కలిసేలాగా మెల్లిగా తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే కొంచెంసేపు టైం పట్టిద్ది. ఈ ఆయిల్ కలపటంలోనే ఉండిద్ది టేస్ట్ కూడా అంత బాగా వచ్చిద్ది. ఈ పచ్చడి ఒక డబ్బాలో నిల్వ చేసుకుంటే అండి మినిమం పదిహేను రోజులు అలా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఫ్రిడ్జ్లో పెట్టు పెట్టుకుంటే ఇంకెక్కువ రోజులే ఉంటుంది, కాకపోతే టేస్ట్ మారిపోయిద్ది కదా. చూడండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీనిలో కొంచెం మెంతి పిండి ఆవు పిండి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి. వేసుకుంటే మీరు వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. చూడటానికి చూడండి ఎంత బాగుందో, తినటానికి కూడా అంతే బాగుంటుంది.